నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. ఆగస్టు 15 నుండి రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చిన స్త్రీశక్తి పథకం అల్లూరి జిల్లాలోని విలీన మండలమైన చిత్తూరు డివిజన్ మహిళలకు అందని ద్రాక్షలా మారింది. ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం ఆర్టీసీ బస్సులు అంతర్రాష్ట్ర సర్వీసులు కావడంతో పథకం వర్తించకపోగా అర్హత ఉన్న మహిళలు లబ్ధి పొందలేని పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలో మాత్రం ఇంటర్ స్టేట్ సర్వీసులు సరిహద్దుల వరకు ఉచితంగా అమలు చేస్తున్నారు. దీనిపై అధికారులకు సమాచారం ఇవ్వగా తగిన సవరణలు చేస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే చిత్తూరు డివిజన్ మహిళలకు కూడా స్త్రీశక్తి లబ్ధి చేరే అవకాశం ఉంది.
ఇక్కడికి రావటానికైనా, రాజమండ్రి వెళ్ళి చదువుకోవడానికైనా, సెలవులకి ఇంటికి వెళ్ళి రావడానికి ఫ్రీ టికెట్స్ తీసుకుంటున్నారు. ఫ్రీ
డబ్బులు తీసుకుంటున్నారు.
డబ్బులు తీసుకుంటున్నారు.
మేము చాలా సంతోషించాము.
ఇక్కడ ఫ్రీ బస్సులు అన్నారు కాబట్టి మేము చాలా సంతోషించాము. ఇంకా లేని వాళ్ళు కూడా చదువుకోవడానికి వెళ్తారు కదా, వాళ్ళకి డబ్బులు లేని పరిస్థితుల్లో దూరపు ఊరు కూడా వెళ్ళి చదువుకోలేకపోతున్నారు. ఇంకా.